కర్మని నమ్ముతావా ఇప్పుడు నమ్ముతున్నా కర్మ నా కర్మ నమ్మాల్సి వస్తుంది ఏం చేయాలి అన్నా కూడా ఇంతకన్నా వర్స్ట్ కర్మ అనుకన్నా ఉంటది అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏం చేసినా ఎట్టు నుంచి చేసినా ఏదో ఒకటి సక్సెస్ అవుదాం అనుకున్నా ఎట్టు నుంచి ఒక దగ్గర నుంచి ఏదో ఒకటి వస్తుంది గివప్ ఇవ్వాల్సే వస్తుంది గివప్పుడు ఇయ్యరాదు ఇయరాదు అని పోరాడుతున్నా దాని వల్ల పైసలు ఖర్చు అవుతున్నాయి తప్ప ఇంకేం వచ్చేది లేదు సో పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇష్టం ఉంటుండే భార్య ఇద్దరు పిల్లలు వాళ్ళు స్కూల్కి పోవడం ఏవో ఇంచుకున్నా అది లేదు వంశీ ఫార్మ్స్ కూడా సరే ఇది ఉంటది ఇక మనకి డబ్బులు వస్తాయి ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలి అని ఏవో ప్లానింగ్స్ ఉండే అది లేదు ఒకరోజు ఊరికే డిఫెండర్ కొంటున్నా అని పెట్టినా ఎట్టుంటుందో రియాక్షన్ చూద్దామని అందరు అప్పులందరూ డిఫెండర్ కొంటున్నావా మాకు ఇవ్వకుండా వెళ్ళే ఊరికే పెట్టిన టూ ఇయర్స్ తర్వాత కొందామని అని చెప్పిన వేరే వాళ్ళు కూడా అనుకున్నారు బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు వీళ్ళు కూడా కొనేస్తున్నారు అండి బాగా వస్తున్నట్టు సేల్స్ మా వల్ల అనుకున్నారు కానీ అక్కడ ఏం వస్తలేవు అసలు సరదా టెస్ట్ వేసావా ఊరికే ఏ ఇట్లా రియాక్ట్ అయితే సమాజం చూద్దామని వేస్తే దానికి వీడు మా పైసలు తీసుకొని డిఫెండర్ కొంటాయి అని ఫీల్ అయినట్టున్నారు నేత్ర దగ్గర నుంచి ఏమైనా కాల్ వచ్చిందా ఈ వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేస్తున్నావా అని చెప్పి క్వశ్చన్స్ లేదు లేదు అసలు రాలేదు ఏం అంటే మేము టచ్ లోనే లేము పోస్ట్ డివర్స్ ఒక్క సెకండ్ ఒక రోజు కూడా టచ్ లో మధ్యలో ఉండే వాళ్ళు మధ్యలో కూడా ఎవ్వరు మాట్లాడలేదు అసలు జస్ట్ మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ కొంతమంది ఫోన్ చేసిండ్రు అంతే ఫంక్షన్ అని తెలుసుకుందాం మీ వైఫ్ ఈ పాపము ఇలా తగలడం వల్ల ఈ ఫార్మ్ హౌస్ ఇలాగే సారీ ఎక్స్ వైఫ్ దాని దాని ఈ పాయింట్ కి మీరు మీరు ఇచ్చే సమాధానం ఆ ఏమో మరి తిట్టుకుని ఉంటే తగులుతుందేమో తిట్టుకుంది ఏమో గ్యారెంటీగా నేను చెప్పలేను అదైతే ఉంటదంటారు దృష్టి అనేది ఒకటి తిట్టుకోవడం అనేది చాపాలు పెట్టి పోతారు చూడండి మట్టి కొట్టి పోనిపోతావురా నువ్వు మట్టి కొట్టుకొని పోతావు ఇలా తీసి పని మనుషులు కూడా మనము జీతం టైం తీయకుంటే నాశనం అయిపోతారు పురుగులు పడిపోతారు అంటారు కదా అవి కొంచెం వరకు ఎఫెక్ట్ చేస్తాయి అంటే వాళ్ళకి ఇట్లా ఉంటారు కదా ఒక ద్వేషం అది డోంట్ నో అంటే తనని కాదు చాలా మంది ఉన్నారు లేండి నాకు యాంటీకి ఎందుకు తయారైన నాకే తెలియదు కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉండ్రీ ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంటారు వాళ్ళు క్లోజ్ అయినందుకు నాకు ఒక సర్కుల్ ఉంది శత్రువుల సర్కిల్ వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు వీడు నాశనం అవుతాడా ఎప్పుడెప్పుడు వీడు మీ వాళ్ళే మీ మనుషులే అంటే నాకు ఈ లైఫ్ జర్నీలో పరిచయం అయిన మనుషులు కొంతమంది ఉన్నారు నేను అవుతే చూడలేరు వాళ్ళు నేను డబ్బులు సంపాదిస్తుంటే చూడలేరు నేను కొలాబ్స్ అయిపోవాలి నాశనం అయిపోవాలి వీడు ఎప్పుడెప్పుడు జీరో అవుతాడు వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేసినాక కూడా చాలా మంది ఫేస్లలో నవ్వొచ్చింది అమ్మ వీడు మేము సేమ్ వీడికి ఎంజాయ్ చేయలేదు లేదు నీ పోయి వరకు పోయి ఊటీ పోయి అమ్మాయిలతోని వీడు కూడా ఇంట్లో మనలాగా నేనే తిరుగుతుండాలి లోకల్లా అల్మాజ్ కూడా అని అందరు నవ్వుకుంటున్నారు మంచిదే కదా చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నవ్వుటమే వాళ్ళకి గెలుపు వెయిట్ వెయిటింగ్ అంట ఈగో వల్లనే వంశీ ఎలా అయ్యాడంటే ఇగో ఏము లేదండి దీంట్లో అసలు వన్ పర్సెంట్ కూడా ఇగో కాదు కమిట్మెంట్ అంతే అది మనం ప్రూవ్ చేసుకోవాలి కాన్ఫిడెంట్ గా ట్రావెల్ చేయాలి డబ్బులు సంపాదించుకోవాలి ఇల్లు కట్టుకోవాలి అట్లా ఆ కాన్ఫిడెన్స్ తప్ప నాకు ఎవరితో పర్సనల్ ఇగో లేదు అండ్ ఏమీ లేదు ఇగో ఉంటే వేరేనే ఉంటుంది ఇగో ఉంటే నడిపిస్తుంటే ఒక మంచి ఇన్వెస్టర్ని పట్టుకొని ఇగో కోసం అన్న దీన్ని ఎడికో తీసుకపోదామని మళ్ళీ ట్రై చేస్తుంటే కానీ వన్ పర్సెంట్ కూడా ఇగో లేదు అసలు అన్న గైడెన్స్తో అన్న సపోర్ట్ ఉంది డెఫినెట్ గా బట్ ఇట్లా ఏదో చేసే అందరి మోసం చేసే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని చెప్పి వేరే అమ్మేసేయో ఇట్లాంటి సపోర్ట్ కాదు కదా మారల్ సపోర్ట్ ఉంది మా పక్క నుండి అప్పుడన్నా మానిటరీగా డబ్బులు ఏమైనా కొన్ని కొన్ని అవసరం పడితే ఇవ్వడము లేదా మారల్ సపోర్ట్ నేను లో అవుతున్నప్పుడు ఏ వంశీ లైట్ తీసుకో అని చెప్పడం అంతవరకే ఉన్నాడు తప్ప మా అన్న సపోర్ట్ చూసుకొని చేయడానికే ఇప్పుడు మా అన్న ఏమి చీఫ్ కాదు ప్రైమ్ మినిస్టర్ కాదు మా అన్న నాకు ఒక బ్రదర్ కొంత ధైర్యం ఉంటుంది అంతవరకే తప్ప నా దగ్గర పవర్ ఉంది అని ఏం నేను లాయల్ కస్టమర్స్ ఉంటారు కదా ఇప్పుడు నీకు మరి వాళ్ళు ఏమంటున్నారు బాధపడుతున్నారు ఇప్పుడు అడుగుతున్నారు అంట వాళ్ళకి సపరేట్ గా వాళ్ళ కోసం నువ్వు ఏమైనా ఇలా ప్రొడక్ట్స్ పంపడం అలాంటి ప్లాన్ ఏమైనా ఉందా అంటే అది కన్సిస్టెంట్గా క్లారిటీ లేదు దాంట్లో వాళ్ళు కూడా ఒకరోజు తీసుకుంటారు కూరగాయలు లేవా అండి తప్పి అండి అంటారు నెక్స్ట్ వీక్ వాళ్ళే రారు ఎందుకంటే వాళ్ళకి దసరాకో దీపావళికో బంధువులు ఫోన్ చేస్తే వెళ్ళిపోతారు అరే వంశం ఏమైపోతున్నాడో అని ఆలోచించారు వాళ్ళు వాళ్ళ సరదాల వాళ్ళు ఉంటారు ఎంత లాయల్ ఉన్నా కూడా వాళ్ళకు పర్సనల్ లైఫ్ ఉంటది వాళ్ళు ఏం చేయాలంటే నాకు ముందే అడ్వాన్స్ పే చేయాలి ఎంత లాయల్ ఉన్నా వాళ్ళు ఒక వన్ ఇయర్ కి మేము నీకు అండగా ఉంటాము నడిపియ్యు అని వాళ్ళు ఏమైనా అప్పించో అడ్వాన్స్ పే చేసో నా కూరగాయలు అన్ని తీసుకుంటే డెఫినెట్ గా నడిపిస్తా గానీ చాలా సార్లు చూసిన వస్తారు కూరగాయలు అయిపోయినాయి అంటారు తెప్పి అంటే ఎక్కువ అంటారు ఎక్కువ తెప్పించిన రోజు ఎవ్వరు రారు వర్షం పడితే కూడా రారు గొడుగు పట్టుకొని ఇంట్లోనే ఉంటారు ఆ రోజు నేను లాస్ అయితే కదా ఆ లాస్ ఎవ్వరు కనిపియోది బయట ఉంది ఇలా నడిపిస్తావా నార్మల్గా బయట బయట అంటే లైక్ నువ్వు ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ కాకపోతే ఆన్లైన్ చిన్నగా చిన్నగా మీ దగ్గర నుంచి కానీ లేకపోతే ఎక్కడి నుంచో ఇది చాలా క్రిటికల్ బిజినెస్ ఉంది కూరగాయల బిజినెస్ అనేది వాళ్ళు గంపాలలో తెచ్చి రోడ్ పైన పెట్టుకొని అమ్ముతారు చూడండి వాళ్ళకి ఒకటే క్లిక్ అవుతుంది ఇది వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఉండదు ఆ ప్లేస్ కి రెంట్ కట్టాల్సిన అవసరం ఉండదు తెస్తారు కొన్ని అమ్ముకుంటారు కొన్ని వేస్ట్ అయితే లాస్ట్ లో చీప్ గిచ్చేస్తారు వెళ్ళిపోతారు వాళ్ళకి కొంతవరకు వరకు మిగులుతుంది మనము నడిపియాలంటే ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ దీంట్లో బ్యాలెన్స్ క్రియేట్ అయితే అసలు చాలా చాలా డేంజరస్ ఉంది దానికి తోడు అట్లా చేద్దామా అంటే బయట నుంచి నెగటివ్ వీడు బేగం బజార్ లోనో బయట కూరగాయలు మార్కెట్ కూరగాయలు తెచ్చి ఆర్గానిక్ అని చెప్పి అమ్మేస్తున్నాడు అని అంటున్నారు సో బయటనే కొంటారు కదా అట్లా మరి నీకు ఇప్పుడు ఇన్ని రోజులు ఇచ్చిన రైతుల పరిస్థితి ఏంటి వంశీ తీసుకో అదే ఫీల్ అవుతున్నారు అవసరం లేవు డబ్బులు నువ్వు ఆరు నెలల తర్వాత ఇయ్యు మా దగ్గర తీసుకో అంటున్నారు కానీ కూరగాయలు ఒక్కదాంతో దాంతో అందరు ఇయ్యాలి నాకు హనీ గీ అన్ని సరుకులు మొత్తం అందరూ ధరిస్తే కానీ మళ్ళీ మీకు తిరిగిస్తానో లేదు చెప్పాలి అబ్బులు ఎందుకంటే దీనిపైన చాలా ఫ్యాక్టర్స్ ఆధారపడి ఉన్నాయి రెంట్ కూడా కట్టేసేయండి ఎవరో ఒకరు మరి గచ్చి పొలికి ఆరు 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 నెలలు కట్టేస్తే అప్ ఇచ్చినందుకు ఫీల్ అయిన వాళ్ళందరూ నాకు ఏమైనా సపోర్ట్ చేయాలనుకుంటే అప్పులు తీర్చేసి రెంట్లు కట్టేసి మీకు ఎక్కడైనా ఎకరాలు ఎకరాల భూములు ఉంటాయి చాలా మందికి మేమంటే అన్న అమ్ముకున్నాం గాని మీకున్న వాళ్ళు రే వంశీ బాధపడితే మేము చూడలేము కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి అనడం కన్నా నాకు అన్నీళ్ళు తుడవడం కన్నా ఎప్పటికి రాకుండా చూసుకోగలరు మీరే రెంట్లు కట్టి సరుకులు ఇచ్చేస్తే నేను కూడా ఎంజాయ్ చేస్తా మళ్ళీ తుని పోయి ఊటీ పోయి మీరు అనుకున్నట్టు అమ్మాయిల ఫామ్ నడిపిస్తా అమ్మాయిల ఫామ్ అవుతుంది పోట్లే ఇప్పుడు స్టాఫ్ ఎప్పటి నుంచి ఆపేసా ఎంతమంది స్టాఫ్ ఉండే టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఏమని చెప్పా చెప్పినా ఇట్లానే చాలా కోషిస్ చేసిన చాలా స్ట్రగుల్ అవుతున్నా కదా మీకు కూడా తెలుసు కదా అని చెప్పినా అందరు సపోర్టివ్ ఉన్నారు వాళ్ళకు రాపిడోలు స్విగ్గీలు నడుపుకునే వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో మీరేం ఫీల్ కాకండి సార్ మేము ఏదో ఒకటి చూసుకుంటాం అని అంటున్నారు సో నేను కూడా చెప్పిన శాలరీస్ అయితే అందరికి ఇచ్చేసినా తర్వాత కూడా మీకు ఎప్పుడన్నా ఇబ్బంది అయినా నేను ఉంటా లేదా వన్ టూ మంత్స్ లో మళ్ళీ ఏదో ఒకటి స్టార్ట్ చేస్తా అప్పుడు మీ అవసరం ఉన్నా మీరు రావచ్చు మళ్ళీ అని చెప్పినా వాళ్ళ కళ్ళ నీళ్ళు వస్తున్నాయి మన కార్ సర్వీసింగ్ చేపిస్తుంటే ఇట్లా నన్ను పట్టుకొని ఏడవ బుద్ధి అవుతుంది అందరికి ఇక నేను కొంచెము నేను ఏడవలేక వాళ్ళని ఒక్కరినే ఏడిపియలేక ఆగిపోయినా గానీ టప్పుటప్పుడు నీళ్లుగా అరుతున్నాయి వాళ్ళకు అందరికి ఒక హార్ట్ బ్రేక్ ఉంది లేండి ఇది నేను ఇట్లా చెప్తుంటే సింపుల్ గా ఉంది కానీ ఇది చాలా ఫ్యామిలీస్ కి ద్రోహం చేసిండ్రు ఎవరు చేసిండ్రో రో గాని నా ఒక్క ఫ్యామిలీకి అనుకుంటున్నారు గానీ పది ఫ్యామిలీ అంటున్నారు తగ్గదా అంటే వీళ్ళు తగ్గుతుంది కదా రైతులు రైతులు ఐ ఫార్మ్స్ అయినా ఫోన్ చేసిండు మార్నింగ్ మాట్లాడుతున్నాను నాతో మీకు ఎటువంటి సపోర్ట్ అయినా నేను చేస్తా ఒక షాప్ ఉంటుంది ఇక్కడ ఆర్గానిక్ మీకు ఉద్దర కూడా ఇస్తా నేను కూరగాయలు తీసుకోండి ఇంకా మీ దగ్గర కొంట వంశీ ఫార్మ్స్ అయితే క్లోజ్ చేయకండి అట్లీస్ట్ ఆ ఇంజాపూర్ లో ఫామ్ అన్నా నడిపియండి అంటే లేదు సార్ అప్పులు ఉన్నాయి ఈ రెంట్లు కట్టలేక మీకు తెలియదు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని నేను చెప్పిన ఓకే ఓకే అన్నాడు ఈ థాట్ నీకే వచ్చిందా ఏవిది ఈ క్లోజింగ్ నాకే వచ్చింది మా అన్నతోని డిస్కస్ చేసిన మమ్మీ అందరికి ఇష్టం ఉంది క్లోజ్ చేయడం ఫస్ట్ మీ అన్నకే ఫస్ట్ నాకే వచ్చింది నీకు వచ్చింది అంతా మీ అన్నకి ఫస్ట్ మీ అన్నకే మా మమ్మీకి చెప్పిన ఫస్ట్ అమ్మకి చెప్పిన అమ్మకు అమ్మ వే రోజులు ఉంటుంది మమ్మీకి పోయి ఇట్లా నేను క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా అంటే యాక్చువల్ మమ్మీకి కూడా అదే ఉంది దగ్గర నుంచి చూస్తుంది ఇంకా ఆ సరుకులు ఏం పోక అవి బియ్యంల పురుగులు అయ్యి అట్లా అన్ని స్టాక్ కూడా అట్లే ఉండిపోయింది ఇదంతా ఏంది క్లోజ్ చేస్తే బాగుండు వంశీ అని అనుకుంటుంది అనుకున్న టైంలో నేను చెప్పిన మంచి డిసిజన్ అయ్యారా అన్నది తర్వాత మా అన్నకు చెప్పిన మళ్ళీ ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేసిన చూద్దాం చూద్దాం ఇంకేమన్నా మిరాకిల్ జరుగుతుందేమో ఏదైనా టర్న్ అవుతుందేమో టర్నింగ్ పాయింట్ వస్తుందేమో ఇది ఎక్కడికో పోతు అని బాగా ట్రై చేసి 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 హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన తర్వాతనే లేదు ఇక కాదు ఇది ఇది క్లోజ్ చేయాల్సిందే ఉంది లేకపోతే ఇంపాసిబుల్ ఉంది అనిపించింది ఎందుకంటే లక్ష ముప్పై రెండు వేలు రెంట్ లేవు నా దగ్గర వాళ్ళు ఇచ్చి నడిపి అంటారు ఫైవ్ మంత్స్ అడ్వాన్స్ ఉంది కదా నేను ఇంకా టూ మంత్స్ తర్వాత ఇస్తా సార్ అంటే వాళ్ళకు నువ్వు ఇయ్యాల్సిందే అంటారు అడ్వాన్స్ అడ్వాన్సే కరెక్టే వాళ్ళ పాయింట్ కూడా కానీ అది డబ్బులు లేవు కదా మీ లిఫ్ట్ వల్ల ప్రాబ్లం వచ్చింది వీళ్ళ వల్ల ప్రాబ్లం కొంచెం టైం ఇవ్వండి అంటే వాళ్ళకు ఓపిక లేదు నేనేం చేయాలో నాకు అర్థం కాలేదు అడ్వాన్స్ అంటే కొత్త వాళ్ళు ఎవరైనా రెంట్కి వస్తే ఇస్తామన్నారు ఇప్పుడు లిఫ్ట్ పనిచేస్తుంది సో ఎవరన్నా వస్తే వాళ్ళు కి తీసుకుంటే మన పైసలు మనకి అంటే ఇంత ముందు స్టార్టింగ్ లో చెప్పిన లిఫ్ట్ పని చేస్తుంది మళ్ళీ లిఫ్ట్ పని చేయలేని షాప్ మాకు ఎందుకు అనుకుంటారు కదా ఇప్పుడు పనిచేస్తుంది కానీ అందరికి అది రిజిస్టర్ అయిపోయింది ఈ దగ్గర లిఫ్ట్ ఉండదు అని అందుకు కస్టమర్స్ వస్తలేరు ఇప్పుడు కూడా ఫోర్త్ ఫ్లోర్ అలా డిఫికల్ట్ ఉందిలేండి అక్కడ అది ఇన్స్టా మార్ట్ కూడా ఉంది సెకండ్ ఫ్లోర్లో బాయ్స్ ఎక్కి దిగి ఎక్కి దిగి రెగ్యులర్గా ఉంటారు రాళ్ళు పడుతుంటే దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం వస్తుంది బ్రో ఒక పాయింట్ ఉంది వంశీ ఫామ్ క్లోజ్ అవ్వడం వంశీ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం దీని అంతటికీ మీరు నేత్ర చేతిలో ఓడిపోయారు అని అనుకోవచ్చా లేకపోతే మీ బ్యాడ్ టైమా ఈ రెండు ఏదంటారు అట్లా కాంపిటీషన్ అంటే ఎప్పుడూ లేదు నాకు వాళ్ళది గ్రో కావాలని ఉండే నాది లాయర్ దగ్గర కూడా ఒక రోజు ఇది వారిది ఫామ్ డిస్ప్యూట్ వచ్చినప్పుడు అదే చెప్పిన అది ఎంత గ్రో అయితే నాకు అంత హ్యాపీ అని చెప్పినా అది ఏదో హీరో అని చెప్పింది కదా నిజంగానే నాకు అది గ్రో కావాలి అది నడవాలనే ఉండే సైమేజ్ గా నాది కూడా నడవాలని ఉండే అంత మందికి సప్లై చేసేంత హనీ కూడా మన దగ్గర లేదు యాక్చువల్ గా వాళ్ళకు మన కాంపిటీషన్ ఎందుకు లేదు అంటే ఆ ఎప్పుడు వస్తుంది కాంపిటీషన్ మన దగ్గర కొని వాళ్ళ దగ్గర కొనుక్కుంటే వాళ్ళ దగ్గర కొని మన దగ్గర మన దగ్గర వాళ్ళ దగ్గర కొంటే కూడా ఇంకా హనీ సప్లై చేయాలంటే ఇంకొక వంశీ ఫార్మ్స్ వార్థి ఫామ్స్ కాకుండా ఇంకొక శివ స్టార్ట్ చేస్తే కూడా మనం అన్ని సప్లై చేయగలుగుతాం కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నాయి కొంచెం కొంచెం హనీ ఉంది దీంట్లో కాబట్టి అసలు మాకు మధ్యలో కాంపిటీషన్ లేదు ఇది ఓడిపోయినట్టు కాదు లైఫ్ ఇక్కడికి అయిపోదు సో ఇంకోటి ఏదన్నా చేస్తా కాబట్టి అసలు ఆ క్లెయిమ్ లేదు నాకు అరే ఇది లాస్ నేను పర్సనల్ గా అని ఉంది తప్ప వాళ్ళు నడిపిస్తున్నారు పోయింది అనేది ఎప్పుడూ లేదు నాకు వాళ్ళు నడిపిస్తేనే హాయి నాకు ఇంకా వైఫ్ వైఫ్ ఎక్స్ ఇది నేను వేరే నేర్చుకున్నా నా వైఫ్ అనే మాట్లాడుతుంటే నేను వాళ్ళు ఎక్స్ వైఫ్ అని వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు ఎవరు ఆడపిల్లతో మాట్లాడిన ఆడపిల్లలతో వాళ్ళకే నచ్చతలేదు నా వైఫ్ ఉంటుండే కదా ఇట్లా మేము ఇట్లా పోతుంటి ఆ ప్లేస్ ఏదన్నా అంటే వైఫ్ కాదు ఎక్స్ వైఫ్ అంటే నాకు నువ్వు అంటానే అది గుర్తొచ్చింది ఓహో వైఫ్ కాదు ఎక్స్ వైఫ్ అని నేను ఇక్కడ వాడిను అనమాట అంతే సో నాకు అది ఎక్స్ ఎక్స్ హస్బెండ్ వైఫ్ అని ఎప్పుడు రాకుండే బాగుంది లైఫ్ ఇట్లా మొన్న శివ మన వేరే శివ ఉంటాడు కదా ఆయన టీవీలో చేస్తాడు ఆయన అడిగినప్పుడు చేసుకుంటా అని చెప్పిన అప్పుడు అట్లా ఉండే ఒపీనియన్ కానీ చాలా చాలా అమేజింగ్ ఉంది లైఫ్ సింగిల్ లైఫ్ ఇంత బాగుంటుందా అనిపిస్తుంది ఒకప్పుడు లవ్ చేసి అంత బాగుంది లవ్ అని అనిపించిండే కానీ లవ్ ఉంటే లవ్ ఏ ఉంటది మనకు పైసలు ఉండే ఏముండే అని కూడా రియలైజ్ అయినది ఒక ట్రాన్స్ డ్రగ్ లాగా పెళ్లి కూడా ఒక డ్రగ్ వైఫ్ పిల్లలు వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళని స్కూల్కి దింపాలే ఆ టైమ్ లో మనకు ఒక్కొక్కసారి ఈవినింగ్ ఫ్రెండ్స్ వస్తారు రా రామమ్మ పార్టీ చేసుకుందాం క్రికెట్ ఆడదాం అంటే వైఫ్ ఇట్లా చూస్తుంది ఈ రాకూల్లో దింపుపో పిల్లల్ని లేదా తీసుకురాపో అన్నట్టు చూస్తుంది అది మన రెస్పాన్సిబిలిటీ అయిపోతుంది చిల్గా గా ఫ్రీగా అందరు సింగిల్స్ ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు పబ్ల బార్లల్లా ఆడా అనేది ఇప్పుడు రియలైజ్ అవుతున్నా నేను ఇంత బాగుంటది ఆ సింగిల్ లైఫ్ అని సో నేను ఎవరికైనా అడ్వైజ్ చేయాలన్నా అదే ఇస్తా పెళ్లి చేసుకోకండి ఇక మనకు సపోర్టింగ్ వైఫ్ నువ్వు ఎక్కడికన్నా పో నువ్వు గోవా పో ఒక పది రోజులు ఉండు ఇలా నేను ఇంటిని మేనేజ్ చేస్తాను నువ్వు ఎంజాయ్ చేయు అదే నాకు కావాలి నీ ఆనందమే నాకు ముఖ్యము అనే వైఫ్ దొరికితే చేసుకుంటుప్పని నిర్చిపెట్టి ఒక్క ఒక్కని గోవాకి పోతావా ఇంటికి రా నీకు ఉంటుంది అని తలుపులేసేసే వైఫ్ ఉంటే వేస్ట్ సో అట్లా వైఫ్స్ లేరు కాబట్టి వైఫ్ లేకపోవడమే బెటర్ కరెక్టా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఎందుకంటే ఎక్స్ప్లోర్ చేస్తున్న లైఫ్ ని ఎక్కడ ఏ యాంగిల్లో ఆలోచించినా క్రికెట్ ఆడుతున్నా వైఫ్ ఉంటే ఆడలేను ఎప్పుడన్నా బార్కో పబ్బుకో అయితే పోవచ్చు వైఫ్ ఉంటే ఇంకేం చేస్తుందో ఏందో అని మెసేజో కాలో ఉంటుంది మైండ్ పని ఒక్క పెగ్గు తాగేది నాలుగు తాగేస్తాం ఇది ఒక్క పెగ్గుకే నాలుగు పెగ్గులంతా ఎక్కుతుంది సో వైఫ్ లేకపోవడం అనేది ఒక గ్రేట్ ఆపర్చునిటీ మనుషులకు సో చేసుకోకండి వాళ్ళకు కూడా హస్బెండ్ లేకపోవడం చాలా ఆపర్చునిటీ ఎందుకంటే వాళ్ళకి ఏదో సీరియల్లో ఏదో చూడాలని ఉంటది ఏ ఆమ్లెట్ వేసుకొని రాపో ఎందు ఊరికే కూర్చున్నా అంటారు వాళ్ళ ఫ్రస్ట్రేషన్ వస్తుంది డబ్బులు సంపాదిస్తున్నాడు కాబట్టి ఇట్లా నా పైన డామినేట్ చేస్తున్నాడు అనిపిస్తుంది దాని బదులు వాళ్ళు కూడా పెళ్లి చేసుకోకుండా అట్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తే అయిపోతుంది ప్రెజర్ ఫ్రీ లైఫ్ ఉంటది లేకపోతే ఒక జైలు లాగానే పెళ్లి జీవితం అంటే ఒక టైప్ సఫకేషన్ ఒక రూమ్ లో బంధించినట్టు ఉంటది అది ఇప్పుడు గచ్చిపల్లి ఫర్నిచర్ యాక్చువల్లీ చాలా కాస్ట్లీ చాలా మంచి ఫర్నిచర్ అమ్మేస్తున్నాం ఎవరు కొంటలేరు అది అది ఎందుకంటే ఫిక్స్డ్ ఉంది అది గోడలకు అది డిస్మాంటిల్ చేసి వేరేదిగా తీసుకొని ఫిక్స్ చేసుకునేటట్టు పూర్తిగా లేదు ఒకవేళ దాని షాప్ తెరవాలంటే ఇక జాగ్రత్తగా తీసి ఇంకో షాప్ లో పెట్టుకోవచ్చు కొంతవరకు అది అక్కడ నుంచి అక్కడ రెంట్కి తీసుకొని దానికి అయిన ఒక సిక్స్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ నాకు ఇచ్చిన చాలా హెల్ప్ అవుతుంది అది ఎవరు తీసుకో ఎందుకంటే అవి సెంట్రల్ ఏసీలు ఉన్నాయి ఇట్లా అంత ఫిక్స్ చేసిండ్రు తీస్తే ఏదో పోతుంది అంట అవి తీసుకొని పోయి కొనుక్కునేటట్టు లేదు పరిస్థితి దానికే ఉంచి ఎందుకంటే రాగ్ ఇచ్చిండ్రు మనకి ఇట్లా రాళ్ళు రాళ్ళు మొత్తం స్తంభాలు దాన్ని అంత ఇట్లా చేపించినాము అదేదో మనము ఇట్లా ఇప్పి స్క్రూల్లతో తీసుకోపోయి వేరే దగ్గర ఫిక్స్ చేసుకునేటట్టు లేదు బందోబస్తు ఉంది ఇట్లా మొత్తం వస్తుందా ఏమన్నా అంటే వస్తుంది కరెక్ట్ చేస్తే అయితే అది ఒక ముప్పై నలభై లక్షల మధ్యలో ఖర్చు అయింది ఇరవై లక్షల తీసుకోవచ్చు ఎవరన్నా అదే షాప్ పెట్టుకునేటోళ్ళు అక్కడ ఏమైనా శారీస్ అమ్మాలనుకున్నా లేదా ఇంటీరియర్ బాగుంది కదా లైటింగ్ అంతా ఒకవేళ ఏం లేదు లేకపోతే ఇంకా ఉద్రేస్తావా అంటే అవన్నీ తీసుకో ఏదైనా మార్కెట్ లో ఏమంటారు ఒక మార్కెట్ లో అమ్మేసి ఒక రెండు మూడు లక్షలకు ఇట్లా పాత చోర్ బజార్లో ఏ అమ్మే చేయాలి ఇంకేం చేయాలి తీస్తా తీస్తా ఎవరైనా తీసేసుకుంటే బెటర్ బెటర్ అంటే ఇరవై లక్షలు తీసుకుంటే లేకపోతే రెండు లక్షలు వస్తుంది అట్లుంది చేపించప్పుడు నలభై లక్షలు కొంటే ఇరవై రెండు అంటే ముప్పై ఎనిమిది లక్షల్లో అట్లుంది ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని ఇయర్స్ నేను నమ్మి నీ తోడు నీకు సపోర్ట్ చేసి నీకు స్టాండ్ తీసుకొని ఉన్న నీ ఫాలోవర్స్ కానీ లేకపోతే నిన్న నమ్మి ఉన్న ప్రేక్షకులకి ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నాను చాలా థ్యాంక్స్ నాకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లానే ఎట్లాంటి ఫ్యామిలీ మెంబర్స్ అంటే నాకు నేను అన్నట్టు ఫాదర్ ఫిల్లీ ఫిగర్లు టీచర్స్ నన్ను రూల్ చేసే వాళ్ళు నాకు అంత నచ్చారు నువ్వు ఇట్లనే బతుకు ఇట్లనే చేయని వీళ్ళు ఎట్లా అంటే మా అన్నలాగా అక్కలాగా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో నేను ఇక్కడికి ఇంటర్వ్యూకి వచ్చే ముందు కూడా కొన్ని మెసేజెస్ చదివి కొన్ని రోజుల నుంచి లేను అందరూ అన్న వంశీ ఫార్మ్స్ క్లోజ్ చేస్తున్న వాళ్ళు డోంట్ వరీ అన్న కమ్ బ్యాక్ అన్న డౌంట్ గివప్ అన్న ఇదన్న అదన్నా అని చాలా మంది మెసేజ్ చేసిండ్రు చాలా సంతోషం అవుతుంది ఇంతమంది మన గురించి ఆలోచిస్తుండ్రు అక్కడ గచ్చిబౌలి దగ్గర మీ హోర్డింగ్ చూస్తుంటే డైలీగా ఉండదా అది అని డైజెస్ట్ చేసుకోలేకపోతుండ్రు సో వాళ్ళందరే నన్ను ఇట్లా నిలబెట్టిండ్రు సో వాళ్ళందరి వల్లని ఇన్ని రోజులు నన్ను నడిపేయగలిగిన ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేసినా నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతా అది మళ్ళీ నా స్టైల్లోనే చేస్తా ఎవరో స్టైల్లో చేయ నేను సో అంటే బిజినెస్ లా అంటే ఐడియా అయితే వచ్చింది కదా సో ఏదైనా ఐడియా వస్తే అంటే ఐడియా అంటే బిజినెస్ ఐడియా వచ్చింది ఎట్లా చేయాలి బిజినెస్ అని ఏ బిజినెస్ చేయాలో ఐడియా వస్తలేదు సో వచ్చిన తర్వాత మళ్ళీ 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 స్టార్ట్ చేస్తే నన్ను సపోర్ట్ చేస్తారు కొనని వాళ్ళు కూడా కొంటారు ఎందుకంటే ఈసారి అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉంటాయి అన్ని మన దగ్గర మీకు కావాల్సినట్టే మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే స్టార్ట్ చేసిన అప్పట్లో తర్వాత తెలియకుండా తెలియకుండా ప్రీమియం అయిపోయి హై క్లాస్ వాళ్ళకి అయిపోయింది సో నా ఫాలోవర్స్ అందరు కూడా మిడిల్ క్లాసే ఉంటారు కాబట్టి ఈసారి వాళ్ళని ఉద్దేశించి తక్కువ ప్రైజ్ లో ఏదన్నా స్టార్ట్ చేయాలని సూపర్ బ్రో సో సో మచ్ మచ్ అండ్ ఇంకా ఏదైతే మరచి చేయాలనుకుంటున్నా మనం సక్సెస్ అవ్వాలని నీ గురించి ఇంకా ఆడియన్స్ తెలిసి నీ గురించి తెలుసుకుని ఆ నెగిటివిటీ పోతుందని అనుకుంటున్నా పోవాలని కోరుకుంటున్నా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ది బెస్ట్ నీకు ఫర్దర్ థ్యాంక్ యూ సో మచ్ చూసారు కదా ఇంటర్వ్యూ ఇంకో గెస్ట్ మళ్ళీ